హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు beautiful party wear neck sets collection మీద ఫ్లాట్ 25% అప్ టు ఈచ్ item మీద కూడా మీకు ఈ వీడియోలో సేల్ ఉంటుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా చాలా మంచి collections designer party wear neck సెట్స్తో పాటుగా ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఈచ్ సెట్కి కూడా. జనరల్గా మనకి 1000 అబోవ్ ఉంటుంది జనరల్గా మన కలెక్షన్స్లో ఆఫర్స్ అనేవి. బట్ ఈ వీడియోకి మాత్రం ఈచ్ సెట్ మీద కూడా 25% ఫ్లాట్ డిస్కౌంట్ ఉంటుంది. ఆఫర్ అయితే ఈ రోజు రేపు మాత్రమే మీకు అవైలబుల్ ఉంటుంది. నచ్చినట్లయితే త్వరగా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అన్నీ కూడా limited single single pieces available ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ డిస్కౌంట్ అయితే మీకు ఇంకా ఎప్పటికీ రాదు, నెవర్ ఎక్స్పెక్టెడ్ అనమాట. ఈచ్ ఐటమ్ మీద కూడా మీకు 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. కలెక్షన్స్ అయితే చూసేద్దామండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి మంచి సీజెడ్ నెక్ సెట్లో లాంగ్ హారం అనమాట. చాలా సింపుల్గా ఉంటుందండి, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది. సీజెడ్స్ కూడా మనకి ఒరిజినల్ సీజెడ్స్ అనమాట. అండ్ ఇదంతా అంటే మనకి ప్లెయిన్ గోల్డ్ అనేది ఎక్కువగా వచ్చేసి స్టోన్స్ తక్కువగా, అంటే equal part of stones and gold work అనేది ఈక్వల్ పార్ట్ ఆఫ్లో ఉంటుందన్నమాట, ఓకేనా? సో ఇలా వస్తుంది స్టోన్ అంతా కూడా. అండ్ ఇక్కడ గోల్డ్ కూడా ఇలా వచ్చేస్తుంది. విత్ బ్యాక్ చైన్ ఉంటుంది. మెటీరియల్ ఫినిషింగ్ ఏంటి అంటే మనకి నక్షి గోల్డ్ పాలిష్లో వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి స్టోన్స్ అయితే కంప్లీట్గా డైమండ్ లుకింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇట్లా మనకి పికాక్స్ మీద కూడా ఇలా డాటెడ్ డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి పర్ల్స్ ఇచ్చారు. కింద డాలర్కి కూడా ఇలా పర్ల్ హ్యాంగింగ్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది. సో క్రాప్ టాప్స్ మీదకైనా పట్టు చీరల మీదకైనా సింగిల్ ఇలా లాంగ్ హారం వేసుకుని జస్ట్ ఒక చిన్న నల్లపూసలు నెక్ వరకు పెట్టుకుంటే కనుక చాలా మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా చాలా బాగుంటాయి ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. లైట్ వెయిట్ ఉంటాయి. ఈవెన్ మనం పిల్లలకు కూడా పెట్టొచ్చు. ఒక 10 years above పిల్లలకు కూడా మంచి పార్టీ వేర్ ఐటమ్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి, వాళ్ళు క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో బ్యాక్ వచ్చేసి పుషర్ వచ్చేస్తుంది. ఇప్పుడు అందరూ మనకి నవేడేస్ చాలా లైట్ వెయిట్ ఐటమ్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. మంచి ప్రిఫరబుల్ ఐటమ్ అనమాట పార్టీ వేర్లో, ఓకేనా? సో లాంగ్ లాంగ్ వన్ వస్తుందండి. విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని మనకి దాదాపుగా 27 are 28 వరకు వస్తుంది లాంగ్ ఇది, ఓకేనా? షార్ట్ కాదు, లాంగ్ వన్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మామూలుగా ఇది ఎంఆర్పి ప్రైస్ పెడతానండి, దాని మీద మీకు 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇది MRP price, okay. Long one అండి. సో మనకి బ్యాక్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా పెట్టేస్తాను, మరి అది షార్ట్ అనుకుంటారేమో. 1350 is the మనకి ఎంఆర్పి ప్రైస్ అండి. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. దీని మీద మనకి 25% డిస్కౌంట్ వస్తుంది. అంటే 337 రూపీస్ మనకి లెస్ చేసేస్తే కనుక, సారీ, 1350 మైనస్ 25% 1012కి వస్తుందండి. 1012 రూపీస్కి వచ్చేస్తుంది మీకు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
నెక్స్ట్ ఇది కూడా లాంగ్ హారం అండి. ఇది మనకి నక్షి గోల్డ్ పాలిష్లో ఉంటుంది. ఇందాక ఏంటంటే కొంచెం మనకి నక్షిలోనే డీప్ నక్షి వస్తుంది. ఇదేంటంటే లైట్ లైట్ గోల్డ్ అనమాట. నక్షిలోనే లైట్ గోల్డ్ వస్తుంది. ఫినిషింగ్ గోల్డ్ లాగా చాలా బాగుంటుంది. వర్క్ అంతా కూడా మనకి నక్షి వర్క్ వచ్చేస్తుంది, 3D work వచ్చేస్తుంది. లక్ష్మీ అమ్మవారి కాసులు, కెంపులు, పచ్చలు స్టోన్స్ కాంబినేషన్లో అండ్ పర్ల్స్ వచ్చేస్తాయి అనమాట. ఇట్లా మనకి సైడ్స్ మొత్తం కూడా ఇటు సైడ్ అటు సైడ్ కూడా పర్ల్స్ వచ్చేస్తాయి. అండ్ విత్ బ్యాక్ చైన్తో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా స్టోన్ వచ్చేస్తుందండి, పీకాక్ స్టోన్ అండ్ ఇక్కడ రూబీ స్టోన్ అండ్ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, కింద పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. లాంగ్ లెంత్ వచ్చేసి మనకి 26 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. బ్యాక్ పుషర్స్ వచ్చేస్తాయి అనమాట. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో రీస్టాక్ అవుతుంది, అయినా కానీ ఈ ప్రైస్కి అయితే రాదు. ఈ రోజు రేపు బుక్ చేసుకుంటేనే మీకు ఈ ప్రైస్కి వచ్చేస్తుంది. ఇది కూడా మీకు 1350ది అవైలబుల్లో మీకు ఇప్పుడు ఆఫర్లో 1012 రూపీస్కి వచ్చేస్తుంది. ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది. లాంగ్ లెంత్, మిడ్ లెంత్ వస్తుంది అనమాట. 26 ఇంచెస్ లెంత్, బట్ ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్లో ఉంటాయి. బేబీస్ కూడా పెట్టుకోవచ్చు. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. బ్యాక్ వచ్చేసి పిన్ టైప్ పుషర్ వచ్చేస్తుంది అనమాట. 1012 rupees free shipping with డిస్కౌంట్తోనే చెప్తున్నాను. మళ్ళీ మీరు దీని మీద మళ్ళీ 25% అడగొద్దు. దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 1350. నేను చాలా పీసెస్ సేల్ చేశాను కూడా. సో సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ఇంకా అందుకని ఈ మోడల్ మళ్ళీ ఎవరైనా అడిగితే రీస్టాక్ చేయించాలి తప్ప ప్రజెంట్ అయితే రీస్టాక్ చేయించాలి అనే ఆలోచన లేదు. ఎందుకంటే ఇవి చాలా పీసెస్ సేల్ చేశాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1350 is the MRP price and దీని మీద మనకి 25% డిస్కౌంట్ వస్తుంది కాబట్టి త్వరగా బుక్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఒరిజినల్ పర్ల్స్తో మేక్ చేయించిన నెక్ సెట్ అండి. ఇది మంచి పార్టీ వేర్ నెక్ సెట్ అనమాట. చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1250 రూపీస్ పడుతుందండి. ఏది ఒరిజినల్ ప్రైస్, ఎంఆర్పి ప్రైస్ అనమాట. సో మనకి దీని మీద 25% డిస్కౌంట్ వస్తే ఆల్మోస్ట్ మీకు సేల్ ప్రైస్ కంటే కూడా తక్కువ ప్రైజే ఉంటుంది. ఓకే, హోల్సేల్ ప్రైస్ కంటే కూడా ఇంకా తక్కువకే వస్తుంది మీకైతే, నాకు కాదు మీకైతే తక్కువ ప్రైస్కే వస్తుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. సో లైట్ వెయిట్ ఉంటాయి. పర్ల్స్, ఒరిజినల్ పర్ల్స్ అండి ఇవి. ఇంకా మనము గోల్డ్లో కూడా ఈ పర్ల్స్ యూస్ చేసుకోవచ్చు. గోల్డ్ ఐటమ్కి ఏదైనా మీరు పర్ల్స్ కావాలి అనుకుంటే చక్కగా ఇవి వేస్ట్ చేసుకోవచ్చు, వేస్ట్ చేసుకోకుండా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి పిన్ టైప్ వచ్చేస్తుంది అండ్ ఈ విధంగా వస్తుంది అనమాట. ఫినిషింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవ్రీథింగ్ కూడా టూ ఫైన్ క్వాలిటీ అండి. Just for 1250 rupees is the MRP price. And బ్రాడ్గా ఉంటుంది, నెక్కు వేసుకున్నా కానీ చాలా బ్రాడ్గా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూసుకోండి. Okay, so 1250 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. దీని మీద మీకు 25% డిస్కౌంట్ వస్తుంది. ఓకేనా? అంటే మనకి అప్రాక్సిమేట్లీ 940 రూపీస్కి వచ్చేస్తుంది, 938 రూపీస్కి వచ్చేస్తుంది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో బంపర్ క్లియరెన్స్ సేల్ అనమాట. Sunday special and Ramanavami special అనుకోవచ్చు. మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. రీస్టాక్ అయితే అవ్వవు, ఇవైతే అవ్వవు, ఇవి అస్సలు అవ్వవు రీస్టాక్.
ఓకే, అండ్ నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. ఇది కూడా మనకి పర్ల్స్ అండ్ పగడాల్లో వచ్చేస్తుంది అనమాట. ముత్యాలు పగడాలు కాంబినేషన్లో వస్తుంది. మంచి designer neck piece and back pushers వచ్చేస్తాయి అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ పుషర్స్ వచ్చేస్తాయి, పర్ల్స్ అండ్ పగడాలు చాలా బాగుంటుందండి. సింపుల్గా ఉంటుంది, మంచి ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. సేమ్ ప్రైస్ ఇది కూడా విత్ డిస్కౌంట్తో మనకి 938 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది విత్ డిస్కౌంట్ అండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. 938 rupees free shipping. Next one అండి, ఇది కూడా మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. బ్రాడ్గా ఉంటుంది నెక్కి. అండ్ కింద వచ్చేసి మనకి గుత్త పూసలు ప్యాటర్న్ అయితే వస్తుందన్నమాట. అండ్ 3D cut work వస్తుంది. ఇక్కడ ఫ్లవర్లో కూడా మనకి 3D work వచ్చేస్తుందండి. ఇలా చూసుకోవచ్చు మీరు. రూబీ, గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో స్టోన్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ ఫ్లవర్ కూడా 3D work వస్తుంది. అండ్ ఇక్కడ కూడా 3D work వచ్చేస్తుంది. పర్ల్స్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫినిషింగ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఓకే, సో ఎక్సలెంట్ ఉంటుందండి ఫినిషింగ్ కూడా, టూ ఫైన్ క్వాలిటీ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 1450 రూపీస్ పడుతుంది. Is the MRP price అండి. అండ్ దీని మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ అయితే వస్తుంది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1450 is the MRP price. దీని మీద మీకు ఫ్లాట్ 25% తీసేస్తే 1090 రూపీస్కి వచ్చేస్తుందండి. 1088 రూపీస్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for 1088 rupees free shipping, flat 25% discount. మీకు ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. రీస్టాక్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. ఓకేనా? సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నచ్చినట్లయితే అస్సలు ఆలోచించొద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సింపుల్ అండ్ లైట్ వెయిట్లో మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది కూడా గుత్తపూసలు సెట్. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు అండ్ రూబీస్ వస్తాయి. తర్వాత ఇక్కడ మనకి వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో స్టోన్స్ వస్తాయి. ఇక్కడ గుత్తపూసలు వచ్చేస్తాయి అనమాట. ఇలా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది అండ్ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. కిడ్స్ కూడా బాగుంటుందండి. ఈవెన్ 10 ఇయర్స్ బిలో కిడ్స్ కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి పిన్ టైప్ పుషర్స్ వస్తాయన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మంచి క్వాలిటీ, హై ఎండ్ క్వాలిటీతో ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ దీని మీద కూడా మీకు 25% డిస్కౌంట్ అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 713 రూపాయలకు వస్తుందండి. 713 rupees free shipping, 713 price అనమాట. డిస్కౌంట్ పోను మీకు 25% డిస్కౌంట్ లెస్ చేసి చెప్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? And cash on delivery option అయితే లేదు, బట్ మనకు ఆఫ్లైన్ కూడా ఉంది. Guntur SVN colony 6th లైన్లో. సో హ్యాపీగా మీరు వచ్చి పర్చేస్ చేసుకోవచ్చండి. కావాలి అనుకుంటే కనుక మీరు ఇక్కడికి అడ్రస్కి వచ్చి ఆఫ్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 to 6 లోపేనండి. తర్వాత ఎలా అయితే ఉండదు. ఇది అపార్ట్మెంట్, సో ప్రాబ్లం లేకుండా ఉండడానికి మీకు 5 to సారీ, మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు అయితే మీకు టైమింగ్ ఇస్తున్నాను. సో ఆ ప్రకారం వచ్చేసి కావాలి అనుకుంటే, బల్క్గా కావాలి అనుకుంటే తీసుకోండి, హోల్సేల్గా కావాలి అన్న వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. బట్ 1 are 2 pieces అయితే కనుక మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే బుక్ చేసుకోవచ్చు మీరు. ఈవెన్ 290 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుందండి. 290 రూపీస్ నుంచి మీరు ఫ్రీ షిప్పింగ్తోనే ఐటమ్స్ అనేవి మన దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ పంచలోహంలో కూడా very best collections and huge quantity and huge models ఉంటాయి. వీడియోస్ చెక్ చేసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బొట్టుమాల టైప్లోనే మనకి 2 in 1 neck set అండి. 2 in 1 ఎందుకు అన్నానంటే ఇక్కడ వచ్చేసి మనకి ఇది జిలేబీ ప్యాటర్న్ వస్తుంది నెక్ సెట్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బొట్టుమాల లాగా స్టోన్స్ అండ్ చిన్న హాఫ్ బుటాస్ ఇచ్చారు విత్ పర్ల్ కాంబినేషన్లో. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుంది. మిడిల్ ఏజ్ వాళ్ళకైనా, పెద్దవాళ్ళకైనా, ఈవెన్ కాలేజ్ పిల్లలకైనా కానీ పెట్టుకోవడానికి చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం ఆఫ్లైన్లో కూడా చాలామంది కస్టమర్స్ వస్తూ ఉంటారు. లేడీస్ కానీ కాలేజ్ పిల్లలు కానీ వస్తూ ఉంటారు. వాళ్ళు పెట్టుకొని చూస్తుంటారు కాబట్టి వాళ్ళు తీసుకుంటారు, నచ్చి తీసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళ మెడలకి నెక్కు వేసి మనం చూపిస్తాము. వాళ్ళు కూడా చూసుకొని నచ్చి తీసుకుంటారు కాబట్టి ఏది ఎలా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి సరిపోతుంది అనేది కరెక్ట్ ఐడియా ఉంటుంది. అది కంపేర్ చేసుకునే నేను మీకు చెప్తున్నాను అనమాట. ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. చూస్తే మీకు ఎలా ఉందో కానీ పెట్టుకుంటే కనుక మంచి న్యూ లుక్ వస్తుందన్నమాట. మంచి ఫ్యాషనేట్ లుక్ వస్తుంది అండ్ ట్రెడిషనల్ లుక్ వస్తుంది. అండ్ that మంచి ప్రీమియం క్వాలిటీ అన్కట్ స్టోన్స్ అండి. ఒరిజినల్ అన్కట్ స్టోన్స్ పిన్ type వస్తాయన్నమాట. Ear rings light weight pin టైప్లో ఉంటాయి. ప్రైస్ వచ్చేసి మీకు 1150 రూపీస్ పడుతుంది. అండ్ దీని మీద మీకు 25% డిస్కౌంట్ వస్తుంది. ఈవెన్ మీరు ఆఫ్లైన్ ద్వారా కూడా ఒక 4-5 సెట్స్ తీసుకోవాలి అనుకున్న చక్కగా ఈ డిస్కౌంట్తో వచ్చి చూసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మేము ఇక్కడ దాకా వస్తున్నాము, ఆఫర్స్ రావట్లేదు, గిఫ్ట్లు ఇవ్వట్లేదు అంటున్నారు. సో అలా కాదండి. ఈ ప్రతిరోజు ఒక వీడియో, 2 వీడియోస్ ఉంటాయి. 2 వీడియోస్లో మ్యాక్సిమం ఒక రోజు 2 వీడియోస్కి ఆఫర్స్ ఉంటాయి. లేదంటే ఎనీ సింగిల్ వీడియోకైనా నేను ఆఫర్ పెడతాను. ఆ రోజు ఆ నెక్స్ట్ డే మాత్రమే ఆఫర్ అవైలబుల్ ఉంటుంది. స్టాక్ అయినా మ్యాక్సిమం ఒక 1 వీక్ లోపే ఆ వీడియోలో ఉన్న స్టాక్ అయిపోతుందండి. మ్యాక్సిమం కొన్ని కొన్ని సింగిల్ పీస్ పెట్టినవి అయితే ఆ రోజు నైట్ లేదంటే నెక్స్ట్ డే ఫటాఫట్ అయిపోతాయి. కాబట్టి మీరు ఆఫరే కావాలి వచ్చి చూసుకొని తీసుకోవాలి అనుకుంటే ఆఫర్ పెట్టిన వెంటనే మీరు రావచ్చు. నేను డైరెక్ట్గా మీకు అడ్రస్ కూడా ఇస్తున్నాను వాట్సాప్లో. సో హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆఫర్లో లేని ఐటమ్స్కి ఇప్పుడు పెట్టిన ఆఫర్కి మళ్ళీ మీరు ఒక 10 రోజుల తర్వాత వచ్చి అడిగితే నేను ఇవ్వలేను. ఓకేనా? సో అది కూడా ఒకసారి గమనించండి. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ విత్ డిస్కౌంట్తో వచ్చేసి మీకు 25% లెస్ చేస్తే కనుక 863 రూపీస్కి వచ్చేస్తుందండి. సో నాకు సేల్ ప్రైస్ కూడా రావట్లేదు. సో ఈ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉండే చైన్ ప్యాటర్న్ చైన్ అనమాట ఇది. అంటే డబల్ చైన్ ప్యాటర్న్ వస్తుంది. వేసుకుంటే మనకి లుక్ అనేది ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది. చాలా unique pattern and 2 steps వచ్చేసి ఇక్కడ మనకి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. వెనక డాలర్ గమనించండి. ఇలా న్యూ మోడల్ అనమాట. పైన ఒక లింక్ ఉంటుంది అండ్ ఇక్కడ 2 లింక్స్ వచ్చేసి చైన్కి చైన్కి మధ్య గ్యాప్తో అండ్ మనకి వేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. ఒక డిజైన్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? సో వెరీ క్లాసీ లుక్ ఉంటుంది. ఇది మనకి డాలర్ అయితే చాలా హైలైట్ అండి. అండ్ చైన్ కూడా మనం ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగానే ఉంటుంది. సో ఇది డాలర్ వచ్చేసి పైన పర్పుల్ స్టోన్ విత్ 3D వర్క్తో వచ్చేస్తుంది అనమాట ఇదంతా కూడా. అండ్ ఇక్కడ మనకి పెద్ద డ్రాప్లెట్ వస్తుంది. ఓకే, చాలా బాగుంటుందండి. అండ్ 2 పికాక్స్ వచ్చేస్తాయి. ఓకేనా? సో దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా మంచి ఎలిగెంట్ న్యూ మోడల్ అనమాట. చాలా ఎలిగెంట్ ఉంటాయి పెట్టుకుంటే కనుక. జస్ట్ ఫర్ ఇది వచ్చేసి మనకి 1090 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మీకు డిస్కౌంట్ లెస్ చేసే చెప్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవి కూడా అంతే, సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, వెరీ లిమిటెడ్ అనమాట. ఇంకా అసలు వెరీ కాదు, అసలు ఒక పీస్ మాత్రమే ఉంది. నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 1090 విత్ డిస్కౌంట్ తీసేస్తే కనుక మీకు జస్ట్ ఫర్ 818 రూపీస్కి వస్తుంది. అంటే 818 రూపాయలకి వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 818 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నేను డిస్కౌంట్ లెస్ చేస్తే చెప్తున్నానండి, మళ్ళీ మీరు పర్టికులర్గా దీనికి మళ్ళీ లెస్ చేయొద్దు. ఓకేనా? సో డిస్కౌంట్ లెస్ చేసే చెప్తున్నాను, ఆల్రెడీ మీకు క్లియర్గా చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులోనే గ్రీన్ స్టోన్తో కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ స్టోన్ కావాలి అనుకుంటే గ్రీన్ బుక్ చేసేసుకోవచ్చు. గ్రీన్ కూడా ఎంత బాగుందో అసలు, స్టోన్ క్వాలిటీ చూసుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఓకే, సో ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. బ్యాక్ వచ్చేసి ఇలా పుషర్స్ వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 818 rupees free shipping, same price పడుతుంది మీకు. డిస్కౌంట్ వచ్చేసి సేమ్ ప్రైస్ పడుతుంది. లెంత్ చూసుకున్నట్లయితే డాలర్ మనకి 2 ఇంచ్ ఉంటుందండి, అంటే పొడవు డాలర్ అనమాట. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. స్పెషల్లీ ఇది మనకి లాంగ్ ఫ్రాక్స్ మీద కానీ లేదంటే క్రాప్ టాప్స్ మీద కానీ కాలేజ్ పిల్లలకైతే సూపర్గా ఉంటుంది, సెట్ అవుతుంది కూడా. అండ్ లేడీస్కి అయితే అంటే మ్యారీడ్ వాళ్ళకైతే కనుక మంచి ఫ్యాన్సీ వర్క్ శారీస్ మీదకైతే సూపర్ ఎలిగెంట్ ఉంటుంది. 818 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారి చైన్ ప్యాటర్న్ విత్ బుట్టాస్ వస్తాయండి. ఇదైతే సింగిల్ పీసే అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకుంటే త్వరగా బుక్ చేసేసుకోండి. మంచి గోల్డ్ ఫినిష్ అనమాట, చాలా బాగుంటుంది. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. లెంత్ అయితే మనకి 20 ఇంచెస్ వరకు వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి గోపీ తాడు ప్యాటర్న్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇలా చిన్న ఇవి వచ్చేస్తాయండి, బాల్స్ వచ్చేస్తాయి. ఓకేనా? సో డిజైనర్ బాల్స్ వచ్చేసి ఇక్కడ డాలర్ అయితే హైలైట్ అండి, వెరీ హైలైట్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓకే, సో చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. కావాలి అని పుష్ బ్యాక్ బుట్టలు అనమాట. ఓకే, ఇవి పుష్ బ్యాక్ బుట్టలు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. పిన్ టైప్ వస్తాయి అనమాట, సూపర్గా ఉంటాయి. జస్ట్ ఫర్ 1050 రూపీస్. అండ్ దీని మీద మనకి 25% డిస్కౌంట్ అయితే వస్తుంది. అంటే 790 రూపీస్కి వచ్చేస్తుందండి. అప్రాక్స్ మీకు 788 రూపీస్కి వచ్చేస్తుంది. సో పడ్డ కాస్ట్ కూడా కాదండి, ఇంకా నాకు లాస్ సేలే, బట్ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, అందుకని ఫటాఫట్ లాగించేస్తున్నా. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఈవెన్ ఇదే డిస్కౌంట్ మీరు ఆఫ్లైన్ ద్వారా కూడా పొందొచ్చు, బట్ ఈ వీడియోలో పెట్టిన వాటికి మాత్రమే. ఓకేనా? సో నేను ఈ వీడియోలో ఏవైతే మీకు షేర్ చేశానో వాటికి మాత్రమే ఈ 25% డిస్కౌంట్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ రెండు కూడా మీరు ఇదే డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
ఒక పెట్టినవన్నీ ఒక 4, 5 ఐటమ్స్ కావాలి అనుకున్నా జస్ట్ ఆఫ్లైన్ ద్వారా వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి గాడ్ మోటివ్ వద్దండి అనుకుంటే కనుక చక్కగా మీరు ఈ డిజైన్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదేంటంటే కొంచెం మనకి డీప్ నక్షి పాలిష్ వచ్చింది. లక్ష్మీదేవిది వచ్చేసి మనకి నక్షి గోల్డ్ పాలిష్. ఇది కూడా నక్షిలోనే బట్ డీప్ నక్షి పాలిష్ వస్తుంది అనమాట. ఓకే, సో ఇలా వస్తుంది. బ్యాక్ పుషర్ వచ్చేసి బుట్టలు వచ్చేస్తాయి. ఈవెన్ మనం పిల్లలకి పెట్టుకోవాలనుకున్నా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. Just for 788 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూపించేస్తాను. ఇది కూడా అండి లాంగ్ హారం అనమాట. లక్ష్మీ అమ్మవారి రూపులు అండ్ డాలర్తో వచ్చేస్తుంది. నక్షి గోల్డ్ ఫినిష్లో ఉంటుందండి, లైట్ వెయిట్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది వేసుకుంటే కనుక. మనకి నక్షి గోల్డ్, ఇప్పుడు హారాలు గోల్డ్లో కూడా ఎక్కువ ఇలాగే వస్తున్నాయి, అలా ఆ లుక్లోనే ఉంటుందండి, గోల్డ్ లుక్లోనే ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా మంచి లైట్ వెయిట్లో పుష్ బ్యాక్ వచ్చేసాయి అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు, సూపర్గా ఉంటాయి. ఓకే, ఇలా వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. బ్యాక్ వచ్చేసి ఇలా పుషర్ వచ్చేస్తుంది. ఓకే, పిన్ టైప్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. And దీని మీద మీకు 25% లెస్ చేస్తే కనుక ప్రైస్ వచ్చేసి 1013 రూపీస్ అండి. అంటే 13, పది వందల, సారీ, 1013 రూపాయలు. ఓకే, చాలా బాగుంటుందండి. జస్ట్ 1000 రూపీస్లో మీకు ఒక మంచి బ్యూటిఫుల్ సెట్ అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి ear rings. Okay, 1013 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అండ్ ఆఫర్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేసి మన ఛానల్ ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much అండి. బాయ్.